ఈ దారి చూడు బా, ఇక్కడ చూడడానికి ఎంత అందంగా కనిపిస్తుందంటే ఇది.
ఇదే స్వర్గానికి దారిరా. ఈ కొండపైన రాజు అణు అణువు అందమే రాజు. ఫ్రెండ్స్, మేము ఉండే ప్లేస్లోని పెద్ద వర్షం అయితే పడుతుంది. ఏంటి జంతువా? ఫస్ట్ టైం అనమాట మన క్యాంపింగ్లలో ఇట్లా ఒక ఇబ్బంది పడిన ఒక సందర్భం ఇది. అడుగున మట్టి ఏం లేదు కదా?
లేదు లేదు.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ కూడాను బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈరోజు మనము ఒక అందమైన ప్రదేశంలో అయితే ఉన్నాము. ఎక్కడున్నాం రాజు?
డల్లాపల్లి కొండలపైన ఫ్రెండ్స్, ఇదైతే మరో ప్రపంచంలా ఉంది. మాకు చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడు వరకు వచ్చి మేము ఎక్కడ కూడా ఇలాంటి ప్రదేశం అయితే చూడలేదు.
చూడలేదు, నిజంగా చూడలేదు.
చాలా బాగుంది. ఇప్పుడు వరకు మేము చూసాం కదా ఈ ప్రపంచాన్ని, మీకు కూడా చూపిస్తాం, ఒకసారి చూడండి. మీకు ఏ విధంగా అనిపిస్తుంది అనేది కామెంట్ సెక్షన్లో మాకు చెప్పండి.
అంతేకాదు, ఈ ప్రదేశంలోనే మనం ఈరోజు క్యాంపింగ్ కూడా పెట్టబోతున్నాం. ఈ రాత్రి అంతా కూడా ఇక్కడ ఉండబోతున్నాం.
అది
మనం ఇప్పటి వరకు మన టీంతోనే ఇన్ని క్యాంపింగ్ వీడియోస్ అయితే చేస్తాం. ఈసారి మాత్రం మన ఫ్రెండ్స్తోనే ఈ క్యాంపింగ్ వీడియో అయితే చేయబోతున్నాం. రాజన్న ఏదో చెప్తానంటుండే.
ఫ్రెండ్స్, మన అన్న వాళ్ళు అయితే చాలా క్యాంపింగ్ వీడియోలు చేశారు, కానీ ఆ వీడియోలో మేము లేమన్నమాట. కానీ ఇది ఒక అద్భుతమైన ప్రపంచంలో ఇప్పుడు మన అన్న వాళ్ళతో కలిసి క్యాంపింగ్ అనేది ఇది ఒక కొత్త అనుభూతి అనమాట. మాకైతే చాలా చాలా హ్యాపీ అనిపిస్తుంది ఇటువంటి ఒక మంచి లొకేషన్ దగ్గర మన వాళ్ళతో క్యాంపింగ్ చేయడం అనేది.
ఈ డల్లాపల్లి కొండలపైన ఈ విధంగా అయితే ఉంటుంది. ఒకసారి చూడండి, ఈ గ్రీనరీ ఇదంతా కూడా పచ్చదనంతో కూడి చాలా అందంగా కనిపిస్తూ ఉంటుంది అనమాట.
ఈ దారి చూడు బా, ఇక్కడ చూడడానికి ఎంత అందంగా కనిపిస్తుందంటే ఇది.
ఇదే స్వర్గానికి దారిరా.
రా వెళ్దాం అయితే స్వర్గంలో,
ఇప్పుడు అక్కడ వెళ్తున్నాం తిన్నగా స్వర్గానికే, కిందికి వెళ్ళిపోయి స్వర్గానికి దూకడం ఏంటనుకుంటున్నావు?
అంతేనంటావా?
ఈ కొండలు కూడా అద్భుతంగా కనిపిస్తున్నాయి రాజు, నవ్వడం కాదు కానీ.
చాలా బాగున్నాయి కదా, పెద్ద పెద్ద కొండలు, చిన్న చిన్నవి.
కిందనేమో లోయ ఒకటి ఉంది, పైనేమో ఇట్లా గ్రౌండ్ లాగా, ఇదంతా కూడా సమతలంగా ఉందిరా.
ఇక్కడ వచ్చిన వాళ్ళు మాత్రం చాలా సంతోషంగా వెళ్తారు బా, బాగా సాటిస్ఫైడ్ అయిపోతారు.
అవును, చాలా మంచిగా అనిపిస్తుంది. ఎందుకంటే ఇట్లాంటి ప్లేస్ అనేది మన ప్రాంతంలో ఎక్కడ లేదు రాజు.
లేదు బా,
మనం ఎన్నోటి క్యాంపింగ్ వీడియోస్ చేసాం కానీ ఇప్పటి వరకు మనము ఇట్లాంటి ప్లేస్ అయితే చూడలేదు.
చూడలేదు.
ఈ కొండపైన రాజు అణు అణువు అందమే రాజు. ఈ యొక్క చెట్టు చూడు ఎంత అందంగా ఉంది, చిన్న గొడుగులాగా ఉంది.
చాలా గొడుగు
అట్లానే చుట్టుప్రక్కలంతా కూడా పచ్చదనంతో నిండిపోయి వెనకాల కొండలు ఇదంతా కూడా
పచ్చదనంగా ఉంది. ఇక్కడ నుంచి ఆ కిందకి చూస్తే అమ్మా భలేగుంది బా అది.
చాలా అందంగా కనిపిస్తుంది రోయ్.
అక్కడక్కడ నుంచి చూడు ఆ పొగ మంచులు అనేది ఎలా లేస్తుంది ఇప్పుడిప్పుడే.
అవునవును, ఇందాక మనం వచ్చినప్పుడు ఇదంతా కూడా పొగతో నిండిపోయి ఉండిందేమో, చూసావు కదా.
అమ్మో దగ్గర వాళ్ళే కనిపించరు, పక్కన ఉన్న వాళ్ళు కూడా.
మనం ఎదురెదురుకున్నా కూడా కనిపించాం, అట్లా ఉండేది.
అంత పొగ మంచు
ఇప్పుడు తగ్గింది కాస్త, పర్లేదు బాగుంది.
బాగా తగ్గింది. కిందన కొన్ని ఊర్లు ఉన్నాయి, కొన్ని పొలాలు కనిపిస్తున్నాయి.
ఫ్రెండ్స్, మేము ఉండే ప్లేస్లోని పెద్ద వర్షం అయితే పడుతుంది. మేము ఇక్కడ వచ్చి కాసేపు అయింది, ఇంకా పెద్ద వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. ఇది తగ్గాలని కోరుకుంటున్నాం, ఎన్నింటికి తగ్గుద్దో ఏటో తెలియదు. మంట వెలగడం కూడా చాలా ఇబ్బందిగా మారిపోద్ది అన్నమాట ఇట్లాంటి వర్షం పడినప్పుడు. ఫ్రెండ్స్, ఇక్కడైతే మన రాజు వాళ్ళు, తర్వాత మన గణేష్ వాళ్ళందరూ కూడా లోపల ఉన్నారు, గుడిసె లోపల. వర్షం పడుతుందని లోపలైతే వెళ్ళిపోయారు మన వాళ్ళందరూ కూడాను. కాసేపు ఇక్కడ ఉండి వర్షం తగ్గాక అప్పుడైతే మనం స్టార్ట్ చేద్దాం మళ్ళీ. సో వర్షం పడిన తర్వాత ఈ ప్రాంతం అంతా కూడా ఏ విధంగా ఉందని తర్వాత చూపిస్తాం. ఇదిగో మనలో అయితే ఎవడరా లోపలాడు.
చెప్పకూడదు అడు గురించి.
ఈ గుడిసె లోపల కాసేపు ఉండి వర్షం తగ్గాక అప్పుడు మళ్ళీ స్టార్ట్ చేద్దాం.
ఫ్రెండ్స్, వర్షం పడి తగ్గిన తర్వాత ఇక్కడైతే క్లైమేట్ అయితే చాలా బాగుంది. ఈ యొక్క వాతావరణం అంతా కూడా చాలా అంటే చాలా బాగుంది. పైనుంచి అయితే ఆ సూర్యుడు కిరణాలు కూడా చాలా మంచిగా తగులుతున్నాయి కిందకి.
సన్లైట్ వచ్చింది కాబట్టి ఇప్పుడు బాగుంది కదా ఫ్రెండ్స్. ఇప్పుడు టైం ఎంత అవుతుంది అనేది మీకు అయితే చూపిస్తాము. ఇదిగో 6:56 నిమిషాలు అనమాట. దగ్గర 7 గంటలు అయితే అవుతుంది. చాలా టైం అయిపోయింది. ఇప్పుడైతే మనము ఈ పిచ్చి మొక్కలన్నీ కూడా తీసేద్దాం. తీసిన తర్వాత మనము Camping అయితే ఇక్కడ పెట్టుకుందాము. చూసారు కదా, ఇది చాలా గట్టిగా ఉన్నాయి వయ్యారి బాబా మొక్కలు అనమాట. వీటి స్మెల్ కూడా అంత మంచిది కాదంటారు, శ్వాసకోశ వ్యాధులు వస్తాయని చెప్తారు. సో ఇదైతే తీస్తున్నాం. దీంతో చాలా పని ఉంది. మీకు ఒక డౌట్ అయితే వచ్చి ఉండాలి,
స్టార్టింగ్ ఒకటి చూపించారు కదా, అక్కడ Camping అన్నారు కదా, సడన్గా ఇక్కడ వచ్చారేంటి, ఏం జరుగుతుంది అనుకుంటారు.
ఇక్కడేంటి ఇక్కడ పెడుతున్నారు అనుకుంటున్నారేమో. అదంతా కూడా మీకు చెప్తాము. Camping అంతా పెట్టిన తర్వాత చాలా పెద్ద తతంగం అయితే జరిగింది. అదొక పెద్ద హిస్టరీ అనమాట. సో అట్లా జరుగుతుంది అనుకోలేదు.
ఎప్పుడు జరగలేదు మన వీడియోస్లో అలాగా.
మేము చాలా దూరం నుంచి ఈ ప్రాంతానికి అయితే వచ్చాం, కానీ తీరా చూస్తే ఇట్లా జరిగింది. ఇలా జరుగుతుంది అనుకోలేదు మేము కూడా, కానీ పరిస్థితులు అట్లా ఉన్నాయి ఇక్కడ. తర్వాత దాని గురించి మాట్లాడదాంలే ఇవన్నీ కూడా చేసిన తర్వాత. రాజన్న మా Camping వీడియోలోని వచ్చి పనిచేయడం అనేది ఎట్లా ఉందన్న?
అన్న అంటే మీతో Camping అంటే చాలా హ్యాపీగానే ఉందన్న. కాకపోతే ఇప్పుడు మీ వీడియోస్లో, Camping వీడియోస్లో మీరు షార్ట్కట్లో చూపిస్తారు, ఎంత కష్టం ఉంటుంది అన్నది తెలీదు. కానీ ఇక్కడ వచ్చి చూసాక తెలుస్తుంది అంటే దీని వెనకాల ఇంత కష్టపడాలా అనేసి. ఈ క్లిప్స్ కూడా మన వీడియోస్లో పెడితే బాగుంటుంది కదన్న.
బాగానే ఉంటుందన్న, కాకుంటే ఇవన్నీ కూడా చూపిస్తే ఏదో సానుభూతిలా ఉంటుందేమో అని చెప్పి.
అవును, కానీ నిజంగా మీరు ఒక వీడియో చేయడానికి ఇంతలా కష్టపడతారనేసి నాకు ఇప్పుడు తెలుస్తుంది మీతో Camping చేస్తుంటే.
ఫ్రెండ్స్, ఇందాక తీసుకున్న ఈ పిచ్చి మొక్కలతోనే కిందన ఫోమ్లో అయితే పెట్టుకుంటున్నాం. దీనిపైన మనం టెంట్ అయితే పెడదాం. ఇదిగో మన లక్ష్మణ్ తమ్ముడిన మనకు అప్పారావు బావ అయితే తీస్తున్నారు. ఇదిగో అన్న అయితే ఇట్లా స్టిక్స్ అయితే కరెక్ట్ పెడుతున్నాడు అనమాట. అయిపోయిందన్న.
ఓకే అన్న.
నలుగురు నాలుగు చేతులు పెడితే త్వరగా అయిపోతుంది పని కూడా. కొద్దిగా ముందుకు లాగండి తమ్ముడు.
ఏది స్టిక్స్ ఏవి?
ఇక్కడ సరిపోద్దా మిగతాది? సరిపోద్ది కదా చిన్నది. బావగారు పెట్టండి బావ ఇక్కడ.
ఆగాగు, లేపండి.
తమ్ముడు ఇంకో పుల్ల అయితే తమ్ముడు అక్కడుందా?
ఇక్కడ
ఏది ఎవరికి ఇడికి పొడుస్తున్నావా?
కెమెరామెన్.
చివరగా ఒక ఆకారానికి అయితే తీసుకొచ్చాం. ఈ రెండు ఇట్లా పెడితే చాలన్నమాట. ఇది ఒక హౌస్ రూప్ లాగా అయిపోతుంది. దీనిపైన ఇప్పుడు ఈ చర్మపు చొక్కా ఇలాంటిది తొడిగేద్దామా, కప్పేద్దాం. ఫ్రెండ్స్, మొత్తానికి మన హౌసెస్ అయితే రెడీ అయిపోయాయి. ఇప్పుడైతే అసలైన టాస్క్ అయితే స్టార్ట్ అవుతుంది. ఏంటి రాజు అది?
కర్రలు బా
కర్రల కోసం అయితే ఇప్పుడు మనం వెళ్ళాలి. మనం అడవి ప్రాంతంలో ఉన్నాం కాబట్టి మనకు దొరుకుతాయి. కాకుంటే ఇది మనకు అంత అనుకూలమైన ప్రాంతం కానీ మాకు అలవాటు ఉన్న ప్రాంతం కూడా కాదు.
కాదు
అందుకోసం అని చెప్పి కొద్దిగా వెతకాల్సి అయితే ఉంటుంది. ఇప్పుడైతే మనము కర్రల కోసం వెళ్దాం.
దా బా, కర్రలకి ఎక్కడైనా ఎక్కడ వెతుకుతాము. మనకు అసలే ఈ కొండలంటే మనకు అలవాట్లేదు, ఎక్కడ ఉంటాయో ఆ కర్రలు కూడాను.
మన అడవులు అయితే మనకు బాగా గుర్తుంటుంది, కానీ ఎక్కడ ఉన్నాయి ఏంటనేది ఇక్కడ మనకు తెలియదు కదా.
ఈ చిన్న పుల్లలు ఉన్నాయి ఇక్కడ, పనికి వస్తాయంట మనకు.
చిన్న పుల్లలా ఇవి? ఎండిపోయినవేనా? చూడు ఒకసారి.
ఎండిపోయినాయి బా.
ఎండిపోయినవిరా, బాగున్నాయి.
శివధనసు భంగం.
దాన్ని మనం అటు వెళ్దాము. అది చెట్లు అవి ఒక దగ్గర పెట్టండి బా, సరిపోవు మనకు చలిమంటకి, తర్వాత మంచి వాటికి మళ్ళీ.
చూశారు కదా, ఇవైతే మనకు సరిపోతాయా? సరిపోవా ఇవి? సరే సరే, ఇవన్నీ కూడా ఒక దగ్గర పెడదాం. మనోళ్ళైతే మన రాజులు
బావా బావా ఒకసారి రండి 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 ఒకసారి.
ఏటి ఏట్రా తేలా పామరా ఏటి జంతువా?
తేలు కాదు,
ఏమైందిరా?
జంతువుకు సంబంధించిందిరా ఇది.
ఏంటి?
ఇది చూడు, ఏమైనా గుర్తుపట్టేవి ఇది తెలుసా?
రే రే రే, ఇది నెమలి పింఛం కదరా.
నెమలి పింఛం
ఓడి అమ్మ,
ఎంత పొడవు ఉంది ఇటుది?
చాలా పొడవు ఉంది.
చూస్తారు కదా ఫ్రెండ్స్, ఇదైతే నెమలి ఈక అనమాట. పింఛం అయితే లేదు, కట్ అయిపోయింది ఇక్కడిది.
ఇదేటి? ఏ ఇది ఒకటి గురు.
అది కూడా అదేనా? తీసుకురారు ఒకసారి చూపిద్దాం. ఓరే ఇటు నెమళ్ళు ఉన్నాయిరా. ఇదిగోండి ఫ్రెండ్స్, మా కొండల్లానే ఇటువైపు కూడా నెమళ్ళు అయితే ఉన్నాయి.
అడవి తల్లి పెంచుతుంది బా.
చూడుదిగా, వీటి పొడవు చూస్తేనే అర్థమవుతుంది ఎంత పెద్ద ఉన్నాయి కదా.
అవును, మా వీటికి ఉండే ఆ శివార్లు ఉండే ఆ నెమలి ఆ కన్ను అంటారు కదా, పించం, ఆ నెమలి పించం చాలా అద్భుతంగా ఉంటుంది కదా.
ఇదిగోండి ఫ్రెండ్స్, పింఛం, నెమలి పింఛం. అవును, మనం బుక్స్లలో పెట్టుకున్నాం కదా.
అవును,
దీన్ని బట్టి ఏమి అర్థమైందంటే మా కొండ ప్రాంతాలలోనే ఇక్కడ కూడా నెమళ్ళు అయితే ఉన్నాయని అర్థమైంది.
ఇది కూడా మన అడవి అంతా.
చూడండి ఫ్రెండ్స్, మా క్యాంపింగ్లలోని ఇలాంటి పరిస్థితులు అయితే ఉంటాయి. ఇక్కడ ఎక్కడరా చివరికా?
అక్కడ పడదాం బా, శివారికి పద, పొయ్యి పక్కన తీసుకెళ్ళిపోదాం.
సరే ఇక్కడంట అన్న, ఎక్కడన్నా మన పొయ్యి? ఈ రెండా?
ఇక్కడ పెట్టేద్దాం.
రెండు పొయ్యిలు.
ఓకే,
ఫ్రెండ్స్ ఇప్పుడైతే మంట అయితే వెలిగించుకుందాం. ఆల్రెడీ మేము గడ్డిన తర్వాత మంచి చిన్న చిన్న పుల్లలు అయితే పెట్టుకున్నాం ఇక్కడ పొయ్యి దగ్గర అనమాట.
వెలుగుద్ది వెలగదా?
వెలుగుద్ది గురు.
ఏదో ఆదిమ కాలంలో తీసుకున్నాము అగిపెట్టే.
గాలి వస్తుంది. కరెక్ట్గా అగ్గిపుల్ల వెలిగించడానికి గాలి రావడానికి సంబంధం ఏంటారు బాబు? ఆరిపోదు
అంతే, ఆక్సిజన్ లేకుండా మంటదిరా
అంతేనంటావా?
అంతే మా తాతలు చెప్పారు.
ఆల్ the best గురు. వెళ్ళు.
మొత్తానికి వెలిగించారా.
వెలిగించినా ఆరిపోద్దని నా భయం రా బాబు.
మరి దాన్ని ఏదోలా చేసి కాపాడరా బాబు. ఓకే అన్న, ఇప్పుడు ఏం చేద్దాం?
ఇప్పుడు వంట అనేది టీ కాఫీ పెట్టుకుందాం.
కాఫీయా?
కొంచెం తలనొప్పిగా ఉంది బాగా ఈరోజు, తిరిగి తిరిగి
8 గంటల ప్రాంతం అయితే అవుతుంది. ఈ టైంలో మేమైతే కాఫీ అయితే తాగబోతున్నాం అనమాట. ఎందుకంటే బాగా టైర్డ్ అయిపోయాము. అట్లానే
టైర్డ్ అయిపోయాం. మనం అనుకున్నట్టుగా వీడియో అయితే మనకు అవ్వలేదన్న. మనం చూసారు కదా, చాలా స్ట్రగుల్ అయితే అయ్యాం.
అవునులే. సరే, ఇప్పుడైతే మనం కొద్దిగా కాఫీ అయితే పెట్టి తాగిన తర్వాత అప్పుడు వంట అయితే స్టార్ట్ చేద్దాం. ఎలా ఉందన్నా?
బాగుందన్న, ఇది తాగుతుంటే ఇదేమంటారు సమ్మగా ఉన్నట్టుంది.
మీకు హెడేక్ ఉందన్నారు కదా, సో ఇట్లాంటి టైంలోనే నేనైతే ఎక్కువ కాఫీ తాగుతాను హెడేక్ ఉన్నప్పుడు.
అదే హెడ్ఏక్ ఉంది, ఇది తాగుతుంటే.
ఫ్రెండ్స్, ఇప్పుడు 9:54 నిమిషాలు అయితే అవుతుంది. ఈ టైంలోనైతే మేము ఈ కొండ ప్రాంతంలోని వంట అయితే స్టార్ట్ చేసాము. <laughs> ఇప్పటి వరకు మన ఛానల్లో వచ్చే ఏ క్యాంపింగ్లో కూడా ఈ టైంలోని స్టార్ట్ చేసింది అయితే లేదు వంట అయితే. ఫస్ట్ టైం కదా రాజు?
తినేసి ఉంటాయి గురు టైంలో.
సగం అయిపోయి ఉంటాయి వంటలన్నీ కూడా, ఒక్కొక్క వీడియోలోని ముందే అయిపోతాయి భోజనాలు కూడా.
తినేసి ఉంటాం.
సో ఇదనమాట. ఇక్కడైతే వంట కోసము బోటి కూర కోసం ఇదిగో ఇక్కడ ఉల్లిపాయలు ఇవన్నీ కూడా మంచిగా వేగుతున్నాయి. ఇప్పుడైతే మసాలా దినుసులు అయితే దీంట్లో కొన్ని కలుపుకుందాం. ఇదిగో ఉల్లిపాయలు అయితే మంచిగా వేగనిద్దాం. ఈరోజు చిన్నార బావ మన క్యాంపింగ్లో లేడు కాబట్టి మనమే ఇంకా వంటలన్నీ కూడా చేసుకోవాలి.
లేదు, నేనైతే చిన్నారావుకి అడిగాను, అన్న వస్తావా Camping అంటే మంచి ఇక్కడ దగ్గరంటే రావాల్సిందిరా, అంత దూరం వెళ్తున్నారు కదా రాలేను అనేసి అన్నాడు.
చాలా ప్రశాంతంగా ఉంది కొండపైన. ఫస్ట్ టైం ఇంత దూరంలోని ఇట్లాంటి కొండ ప్రాంతంలోని వంట చేయడం, ఇట్లా ఉండడం అనేది.
వచ్చి మనం అవును,
ఆ కొండ అయితే మాత్రం నిజంగా సాయంత్రం చూసాం కదా రాజు, చాలా బాగుంది.
చాలా అద్భుతంగా ఉంది. పెద్ద కొండ, దానిపైన చూసావా ఏదో మనకు బొట్టు పెడితే ఏ విధంగా కనిపిస్తుందో అలా కనిపిస్తుంది.
చంద్రుడు చంద్రుడు అవును ఫ్రెండ్స్, ఉల్లిపాయలు అయితే బాగా వేగాయి అనమాట.
చంద్రుడు మంచిగా ఉంది.
ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి ముద్ద అయితే దీంట్లో కలుపుతున్నాము. ఈ అల్లం వెల్లుల్లి అంతా కూడా మేము బయట నుంచి తీసుకొచ్చాం. ఇదైతే మేము తయారు చేసింది అయితే కాదు, ఎందుకంటే కొండ ప్రాంతాల్లో క్యాంపింగ్లలోని అవన్నీ తయారు చేయాలంటే కొద్దిగా ఇబ్బంది అనమాట. ఊరికి దగ్గరగా ఉంటే ఇవన్నీ కూడా మనము సొంతంగా తయారు చేసుకొచ్చాము. కానీ ఇట్లాంటి కొండ ప్రాంతాల్లో క్యాంపింగ్లలో అయితే మాత్రం కొద్దిగా కష్టం. ఏదైనా కూడా మనం తయారు చేసిందే రుచిగా ఉంటుంది బయట దొరికేది వాటితో పోలిస్తే. ఇందాక మేము పచ్చిమిర్చి వేయడం అనేది మర్చిపోయాము, ఎందుకంటే ఈరోజు వంట మాస్టర్ కూడా లేడు, మేమే ఆ బాధ్యత తీసుకున్నాం కాబట్టి కొన్ని ఇటు అటు అయిపోతుంటాయి. సో అది ఏంటి బావా ఇన్నోటి వేస్తారు, ఈ ఏమంటారు పచ్చిమిర్చి ఎక్కువైపోయినట్టుంది.
కట్ చేసాడు అన్నని వేస్ట్.
ఫ్రెండ్స్, ఉల్లిపాయలు అయితే బాగా మగ్గిపోయాయి అనమాట, బాగా కలర్ కూడా వచ్చాయి. ఇప్పుడైతే ఈ ముక్కలు అయితే దీంట్లోని కలిపేద్దాం. తీసిరా రాజు,
చూడు నూనె కాలు మీద పడుతుంది, ఓ పైకి ఎత్తుదేమన్నా.
తీసిరా తీసిరా. అడుగున మట్టి ఏం లేదు కదా,
లేదు లేదు, అమ్మ ఒక ముక్క పోతుందిరా.
ఇటు వెళ్ళిపోతుంది. మనం ఇప్పటి వరకు ఏ క్యాంపింగ్లలో కూడా బోటి కూర అనేది ట్రై చేయలేదు కదా రాజు, ఇదే ఫస్ట్ టైం.
చేయలేదు, ఇదే ఫస్ట్ టైం.
మీరు మంచిగా వంట చేస్తారు కాబట్టి దయచేసి కామెంట్స్ అయితే మాకు పెట్టండి. ఏదేదో మాకు తెలిసిన పద్ధతిలోని ఏదో చూసి అయితే చేస్తున్నాం. ఒకవేళ మంచిగా లేకపోయినా కూడా మేము సర్దుకుంటాం.
మీరు కూడా అలాగే సర్దుకోవాలి.
కాసేపు ఉడకని అప్పుడు వరకు మనం మూత అయితే పెట్టుకుందాము. పక్కనే అన్నం అయితే వండుకుంటున్నాము. ఒకసారి చూపించు తమ్ముడు. ఇదిగోండి ఫ్రెండ్స్, కలుపు తమ్ముడు, కలుపుతున్నారా లేదా? ఇక్కడైతే అన్నం అయితే పెట్టుకున్నాము. మేమేమో బిర్యానీ కానీ ఏదైనా చేసుకుందాం అనుకున్నాం, కాకుంటే చాలా చాలా లేట్ అయిపోయింది అనమాట.
ఫ్రెండ్స్, ఈరోజు అక్కడ ఏం జరిగింది అనేది ఇప్పుడు మీకు చెప్తాము.
అసలు ఈరోజు మనము అక్కడే Camping అనేది పెట్టాలి, ఆ డల్లాపల్లి ఆ కొండలపైనే చేయాలన్నమాట. అదైతే చాలా మంచిగా నచ్చింది ఆ Camping, ఆ లొకేషన్ కానీ ఆ ప్లేస్ కానీ ఇదంతా కూడా. కాకుంటే అక్కడ ఉన్నటువంటి ఆ భూమి కలిగిన ఆ వ్యక్తి అయితే అదే ఓనర్, అతను ఏమన్నాడంటే ఇక్కడ పెట్టొద్దని చెప్పి మేమైతే తనకు డబ్బులు కూడా ఇస్తామని చెప్పాము.
అతను
కానీ తర్వాత వాళ్ళ అబ్బాయి వచ్చి మాతో చిన్న గొడవ అయితే పెట్టుకున్నాడు అనమాట.
ఆర్గ్యుమెంట్ చేశారు.
సో మరినంత పెద్ద గొడవ అయితే కాదు, కానీ మనోళ్ళు మాత్రం ఈ ప్లేస్లో అయితే పెట్టొద్దు అని చెప్పడం అయితే జరిగింది. దానికంటే ముందు మనోళ్ళు అయితే ఒప్పుకున్నారు, పెట్టండి అనేసి అన్నారు. కానీ మేము ఎప్పుడైతే ఆ టెంట్స్ అనేది పెట్టుకుందామని మేము రెడీ చేసుకున్నామో అప్పుడనమాట వచ్చిన సమస్య, వద్దని చెప్పి నేనైతే మనోళ్ళకి నచ్చజెప్పే ప్రయత్నం అయితే చేశాను, చాలా బ్రతిమాలాను కూడాను.
అవును.
ఎందుకంటే ఈ ప్లేస్ అనేది ఒక టూరిజం ప్లేస్ అయితే, లేకుంటే ఈ వీడియో అనేది బయటికి వెళ్ళిన తర్వాత చాలామంది వస్తారు, అట్లానే మీ ప్రాంతాల్లో టూరిజం అనేది డెవలప్ అవుతుంది.
అక్కడ చూస్తేనేమో రోడ్డు అనేది అంత మంచిగా లేదు ఈ ప్రాంతం అంతా కూడా. ఈ రోడ్డు సౌకర్యాలు వస్తాయి, అట్లానే మీకు వాటర్ ఫెసిలిటీ కూడా మంచిగా వస్తుంది అని చెప్పాను. కాకపోతే మనోళ్ళు అయితే అస్సలు ఒప్పుకోలేదు. నేనైతే మనోడికి అడిగాను, ప్లాస్టిక్ వలన లేకుంటే సీసాలు తీసుకొచ్చి ఇట్లా ఏమైనా పొల్యూట్ చేస్తున్నారని చెప్పి దీనికోసమా చెప్పండి, నేను చెప్తాను వీడియోలో అని చెప్పి. కానీ అది కూడా కాదనమాట. అది మరి అతని ఉద్దేశం ఏటో మాకైతే తెలియదు. కానీ అసలు ఇక్కడ ఇది పెట్టొద్దు, నేనైతే ఊరుకోను, మీరు పెట్టారంటే మాత్రం నేను ఊరుల్ని తీసుకొచ్చి పెద్ద గొడవ చేస్తాను అన్నాడు. ఫస్ట్ టైం అనమాట మన క్యాంపింగ్లలో ఇట్లా ఒక ఇబ్బంది పడిన ఒక సందర్భం ఇది. ఫ్రెండ్స్, కూర అయితే కనుక ఉడికిపోయింది కాబట్టి ఇందాక సగం ఉడికిపోయింది. ఇప్పుడైతే టమాటాలు అయితే దీంట్లో కలుపుదాం. మన వాళ్ళు అయితే చాలా ఎక్కువనే కట్ చేశారు, దీన్ని మళ్ళీ వృధా చేయడం ఎందుకు, వేసేద్దాం. కూర అయితే మొత్తం ఉడికిపోయింది కాబట్టి ఇప్పుడైతే మనము కారం కానీ పసుపు కానీ ఇదంతా కూడా కలుపుకుందాము. ఇది కారమే కదరా, నాకు తెలియట్లేదు ఇది ఏంటంటే లైట్ వల్ల.
కారం గురు.
మనం ఇందాక పచ్చిమిర్చి అనేది ఎక్కువ వేసున్నాం కదా, కొంచెం తగ్గించి పెడదాం.
ఇప్పుడు ఒక 4 స్పూన్లు వేస్తే సరిపోద్ది బా.
సరిపోతుందా?
కొద్దిగా
సరిపోద్దా?
సరిపోతుంది.
కొద్దిగా వేసి ఉండం బా, ఎక్కువ అవసరం లేదు.
మొదట్లో మనము పసుపుతో ఉడకబెట్టాం కాబట్టి కొద్దిగా పెడుతున్నాం దీంట్లో. దీంట్లోనే ధనియాల పొడి కూడా కలుపుతున్నాము. ఇదేమో గరం మసాలా, ఇదర ఉప్పు, ఇదేనా?
అదే అదే
ఒకసారి కలుపుదాం. కలిపిన తర్వాత మళ్ళీ మసాలా దినుసులు అయితే దీంట్లో కలుపుదాం. ఒరే ఏటి రాజు పొగ వస్తుంది ఎక్కువగా, మంట వెలగట్లేదా?
అంటే మిమ్మల్ని ఎలా పోమని చెప్పాలో తెలియట్లేదు బా నాకు.
సరే ఇప్పుడైతే కొద్దిగా వాటర్ అయితే పోద్దాం, ఎందుకంటే మనకు కూరకు తగ్గట్టుగా. ఫ్రెండ్స్, కూర మొత్తం కూడా తయారైపోయింది. చివరగా మటన్ మసాలా అయితే దీంట్లో కలుపుతున్నాము. తర్వాత కొత్తిమీర వేసి మనం దించేద్దాం. ఇంకంతే అనమాట, కూర అయితే రెడీ అయిపోయినట్టే. తమ్ముడు ఉప్పు చూసావు కదా, సరిపోయిందా?
సరిపోయిందని
సరిపోయిందా?
డిసైన్ ఎరపకారు వస్తే
చూసారు కదా, కొత్తిమీర అయితే కూరలు అయితే కలిపేసుకున్నాం. ఇప్పుడైతే ఒక్కసారిగా ఇలా తిప్పేసి మనమైతే దించేద్దాం. ఇంకా స్టార్ట్ చేద్దాం మన ఉద్యమం, తిండి ఉద్యమం, తిండి ఉద్యమం.
ఉద్యమకారులు అమ్మ వీళ్ళు తిండి మీద ఉద్యమాలు చేస్తారు.
తమ్ముడు ఇది చూడు తుల్లుతున్నట్టుంది. ఫ్రెండ్స్, వంటలన్నీ కూడా అయిపోయాయి కాబట్టి ఈ ఆకులకున్న కాడలన్నీ కూడా తీసేస్తున్నాము.
సరిపోద్ది.
ఇది తీసిన తర్వాతనే మనం తినడానికి బాగుంటుంది అనమాట. మనం ఆరుగురు కదా, 6 ప్లేట్స్ అయితే మనం తయారు చేయాలి.
ఓకే బా, ఇది అక్కడ పెట్టేస్తాను తీసుకెళ్ళి. ఫ్రెండ్స్ ఇప్పుడైతే అన్నం అయితే తిందాము. టైం అయితే బాగా అయిపోయింది, 11 అయితే దాటిపోయింది. మేమైతే ఇదిగో ఆకులన్నీ పేర్చుకుని ప్లేట్లో కూర్చున్నాము. లక్ష్మణ్ అయితే అక్కడ అన్నం అయితే వడ్డిస్తున్నారు. నీవేంటి బా చేతులు కట్టుకొని కూర్చున్నావు?
ప్రార్థన చేస్తున్నాను రా. ఎందుకంటే భోజనం చేసే ముందు మౌనంగా ఉంటే అంట ఎక్కువ తినొచ్చట.
అవునా?
కాకుంటే ఇక్కడ అన్నమే సరిపోదు అని ఆలోచిస్తున్నాను.
కాదు, నీళ్ళంటే ఎక్కువ తాగాలంట అప్పుడే. అన్నం తినే ముందు అన్నం తింటూ ఎక్కువ తాగాలంట.
కిడ్నీలు ఇడ్లీలు అయిపోతాయి లేకపోతే.
ఉదయానికి అవే తింటాం బ్రేక్ఫాస్ట్లో. ఆ ఇడ్లీ వేసే బామ్మర్ది, నీ ఏ మాత్రం చిగ్గుపడకు, ఏ మాత్రం మొహమాట పడకు. నాకు అలాంటివి ఏం లేదు, వేసే.
ఏడు తమ్ముడు పేగులు కనిపిస్తున్నాయి
బోటి వెనక ఇంకేముంటాయి గురు?
కాదు. రాజుకి వేసారా? రాజన్న ప్రారంభించు.
అనా గురు ఏ కూర గురు ఇది?
గురుం కూర. మరి ఏ కూర అంట, బోటి కూరరా. తిని తిని ఏం కూర? ఎలా వచ్చింది ఎవరు చెప్పలేదు.
ఇంకా నేను టేస్ట్ చూడలేదు బా, అప్పుడు చెప్తాను.
చెప్పండి చెప్పండి.
బాగుంది కదా.
ఉండే నువ్వు వాడి ఫస్ట్ రివ్యూ చెప్పడానికి వస్తావు, మనల్ని వచ్చారు కదా వాళ్ళకి అడుగుదాం ఫస్ట్. రాజన్న చెప్పండి ఎలా ఉంది?
అన్న చెప్పన్నా. బాగుందన్న, బాగుంది, చాలా బాగుంది.
బాగుందన్న అంటే సంథింగ్ అది ఉంది.
లేదు లేదు, బాగానే ఉంది, కూర చాలా బాగా వచ్చింది.
అప్పారావు గారు మీకు ఎలా అనిపించింది?
నిజంగా బావగారు మీరు అంటారు కానీ ఇలా వండలేను బాగోదని, నిజంగా చాలా బాగుంది బా.
బాగుందా? రాజు ఇప్పుడు చెప్పురా నువ్వు.
అవి తిన్న తర్వాత నేను చెప్తాను.
కాదు ఇందాక ఏం తిన్నావు అనేసి రివ్యూ చెప్తుంటే మరి చెప్పు.
బాగుందని నీకు అడుగుతున్నాను నేను.
అబ్బా అరే అది రిమైండ్ చేయండి మళ్ళీ. బాగుందన్నా లేకపోతే బాగుందా బాగుందా అడిగేవా?
ఈ బోటి కూర అనేది నేను ఇంతకుముందు ఎప్పుడు తినలేదు కానీ ఫస్ట్ టైం తింటున్నాను.
ఇంట్లో కూడా తినలేదా?
ఇంట్లో కూడా ఎప్పుడు తినలేదు బోటి కూర, ఇదే ఫస్ట్ టైం.
Very good.
బాగుంది నిజంగా. మరి తింటున్నా మీకు ఏ విధంగా అనిపిస్తుందో కానీ నాకైతే చాలా బాగుంది.
లేదు నాకు కూడా చాలా బాగా నచ్చింది. మీకు ఎలా అనిపిస్తుంది అన్న ఇంత కొండపైన ఇంత ఎత్తులోని ఇలా రాత్రిపూట భోజనం చేస్తుంటే?
ఇది ఫస్ట్ టైం నాకు ఈ ఎక్స్పీరియన్స్ ఇది. నాకైతే చాలా మీతో ఇలాగా కలిసి భోజనం చేయడం ఒక రాత్రి నాకు చాలా సంతోషంగా ఉంది. నేను ఎప్పుడు ఇలా కొండల మీద ఎప్పుడు పడుకోలేదు. నిజంగా ఇది ఒక
వద్దులే, టెంట్లో పడుకుందాం ఈరోజు.
నిజంగా నాకైతే చాలా హ్యాపీగా ఉంది మీతో పాటు ఈ టైం వరకు ఇలాగా స్పెండ్ చేయడం అనేది ఇది ఒక వేరే లెవెల్.
ఫ్రెండ్స్ చివరిగా నేనైతే ఇదిగో ఇక్కడ తింటున్నాను. మీలో ఎంతమంది ఇలా తిన్నారో కామెంట్ చేయండి.
మేం తినలేదు,
ఎందుకు తినలేదు? తినండి. ఇప్పుడు అన్యవాళ్ళు చెప్పడం కాదు, ఈరోజు మన రాంబావ చాలా బాగా వంట చేశాడనమాట. నాకైతే చాలా బాగా నచ్చింది. నేను కూడా బోటి కూర ఫస్ట్ టైం ఇప్పుడే తింటున్నాను, ఎప్పుడు తినలేదు.
ఇంకా తినకూడా.
మళ్ళీ ఎప్పుడైనా వండుతూ తింటాను. ఎందుకు తినను, తింటాను. ఓకేనా?
రాజు అయితే ఫ్రెండ్స్ నేను కూడా మొదటిసారి తిన్నాను, ఆడ కవర్ చేసాడు. ఎవరు నిజమేనారా? నేను నమ్మను రాజు.
లేదు రాజు అయితే అది నిజమబద్ధమో తెలియదు, కానీ నేను మాత్రం నిజంగా ఇదే ఫస్ట్ టైం అనమాట. కూర అయితే చాలా బాగుంది.
ఫ్రెండ్స్ ఈ వీడియో అనేది మన రాజు తీస్తున్నాడు. ముక్కు ముఖాలు ఏమైనా కనిపిస్తున్నాయి లేవని కామెంట్ చేయండి.
బాగా తీసినావనా అన్నా? పరువు పోకూడదు చూడు మరి.
పని ఉన్న తలకాయ కూడా కట్ అయిపోతుంటుంది ఒకసారి.
ఏం మాట్లాడవేటి?
ఇప్పుడు కరెక్ట్గానే పెట్టాడు రే చెప్పిన తర్వాత.
ఓకే సరే సరే ఫ్రెండ్స్, నేనైతే ఇప్పుడు తింటాను. బాయ్.
ఫ్రెండ్స్ సుమారుగా మేము ఇక్కడ భోజనం చేసిన తర్వాత ఒక 2 గంటలు అయితే చలిమంట దగ్గర అయితే కూర్చున్నాము. ఇప్పుడు టైం వచ్చి 1:18 అవుతుంది. ఇప్పుడైతే పడుకుందాము. మేము పెట్టుకున్న ఈ చలిమంట ఇక్కడ ఉన్న ఆ కర్రలు కూడా మొత్తం అయిపోయాయి అనమాట, కాలిపోయి.
ఫ్రెండ్స్ మనం పడుకునే ముందు చుట్టూరంతా కూడా ఈ కొండలు కానీ ఇక్కడ ఉన్నటువంటి ఎత్తైన కొండపైన ఏ విధంగా ఉందనేది ఒకసారి చూడండి. కిందనైతే చిన్న చిన్ని ఊర్లు అయితే కనిపిస్తున్నాయి.
లైటింగ్స్ అక్కడక్కడ
ఆ లైట్స్ కనిపించినవన్నీ కూడా ఊర్లే. మరి ఆ ఊరు పేర్లు అయితే మాకైతే తెలియదు, ఎందుకంటే మేము కూడా కొత్త ఈ ప్రాంతంలో, ఈ అడవిలో కూడా కొత్త అనమాట.
అడగకండి.
సో ఈ అడవి ప్రాంతం అనేది ఎట్లాంటి జీవజాతులతో కలిగి ఉందని కూడా మాకు తెలియదు. అసలు ఏ జంతువులు ఉన్నాయి, అసలు ఏ పాములు ఉన్నాయి, ఏ జీవులు ఉన్నాయని కూడా మాకు తెలియదు అనమాట.
అదే
సో ఇది చూసారు కదా, చుట్టూరా అంతా కూడా ఈ విధంగా అయితే ఉంది. ఇందాక వరకు పైన చంద్రుడు కూడా ఉన్నాడు కదా రాజు,
ఆడు కూడా ఎంత ఉంటారో మీరు కూడా వెళ్ళి పడుకున్నాడు ఆడు కూడా.
ఆడ దాక్కుని పోయాడు, మొత్తం నిద్ర వస్తుంది. ఇప్పుడైతే మాకు నిద్ర వస్తుంది అనమాట. ఇప్పుడైతే పడుకుని పోదాం. ఏంటి వరద బాధితుల్లాగా ఇక్కడ కూర్చున్నారు మీరందరూ?
సో
పెద్ద వరద బాధితుడు మా అన్న.
కాదు, ఆ లైన్లో ఎందుకు కూర్చున్నారు మీరు అట్లాగా? ఏదో భోజనం పెడతారు
భోజనాలు పెట్టించండి రా, తీసురండి ఎవరిదైనా.
వరద బాధితుడు మళ్ళీ
ఉంది రాజు, అక్కడ అడుగు అంటుంది, తినేస్తావా?
ఇదేటర్ ఎలాగుంది వెనకాల మంచి అటు
బావా ఇదేంటి బావా?
అదా చాక్లెట్స్,
అదే మంచి ఇదేనా తలగడ
చాక్లెట్స్ అన్న. ఏంటన్నా ఏంటన్నా
ఓకే ఓకే, పిలోవా?
పిలో పిలో అదే
అది ఎలాగా అంటే గాలి కొట్టాలా?
గాలి కొట్టాలి,
గాలి కొట్టాలంట బావా, గాలి
గాలి కొట్టాలి బా.
ఇదిగో గాలి కొట్టాలా.
అన్న నువ్వు ఊదన్న చూద్దాం.
ఊదుకోవాలా?
ఊదు ఊదుకోవాలి మరి, ఎవరు ఊదుతారు?
కాదు నాకు తెలియదు మరి దీనికి ఊదాలి ఏదో పంపు ఉందో తెలీదు
అది
ఆడదారు పెద్ద పంపు ఉంది, మరి పంపు అంటే
అసలు. ఇది గాలి లోనికి మొత్తం పగిలిపోయేటట్టు ఉన్నది అది.
తెల్లారుతుంది కానీ ఊదలేరు.
గూబలు గూ అంటున్నాయా?
గుయ్యమంటుంది, పగిలిపోయేటట్టుంది
గూబలు గుయ్యమంటాయి.
కాదు, ఇన్స్టాగ్రామ్లో ఒక రీల్ ట్రెండ్ అవుతుంది కదా, స్వప్న గూబలు గుయ్యి అంటే నీకు అది గుర్తొచ్చింది నాకు. ఇప్పుడు మొదలెట్టాడు అమ్మాయిడు, విచిత్రమైన సౌండ్ చేస్తాడు ఇప్పుడు. కాదురా నువ్వు గాలి ఊదుతున్నావు, గాలి పీలుస్తున్నావురా.
లోపల నుంచి పీలవడానికి గాలి ఉంటుంది కదా, నేను ఊదుతున్నాను ఇక్కడ. ఇదనమాట.
అంతే అయిపోయింది.
ఏ మరి దారుణం బ్రో, అదేంటి అరసలాగా చేసారు.
అరిసె కూడా బాగానే ఉంటుంది కదా.
చాలు నాకు ఇది చాలు. ఎంత ఊదుతావా అది, ఇంత పెద్ద చేసేవాడు.
ఓకే ఓకే, సెట్ అయింది, సరిపోయింది, పర్ఫెక్ట్
ఒరే ఏదో ఒకటి చెప్పేసావురా అక్కడ, మేము ముగిస్తాం వీడియోలో.
పర్ఫెక్ట్.
సోది ఫ్రెండ్స్, మేమైతే ఇక్కడ నలుగురు.
సోదియా?
సోది కాదురా.
అలాగ వినిపించింది.
సోది అన్నట్టు నాకు కూడా అలాగే అనిపించింది, సోది అన్నట్టు.
సో ఇది ఫ్రెండ్స్ కొండి.
దీని మీద మనం తలగడ పెట్టేసుకోం కదా, అదే ఒకళ్ళు తలగడ పెట్టుకున్నాం అనుకో దానికి వెళ్ళిపోతాం ఇక.
ఇంకా డ్రోన్ తీసుకెళ్ళి తలగడ పెట్టకు నువ్వు.
అసలే లచ్చ 40
డ్రోన్తో ఎవరైనా డ్రోన్తో ఎవరైనా తలగడ పెడతారన్నా?
చెప్పలేము మైకంలో.
సరే కళాకారులారా ఇంకా విశ్రమించండి, మేమైతే ఇంకా విశ్రమిస్తాం, ఓకేనా?
ఓకే అయితే
ఓకే
ఎక్కడ ఎటు పడుకుందా అట?
బాయ్ చేయి, గుడ్ నైట్ అందరికి చెప్పు.
లేదు మరి నాకు మధ్యలో పడుకుంటున్నాను.
బాయ్ అందరికి, గుడ్ నైట్.
Bye friends.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇక్కడ తెల్లారింది, మేమైతే మరుసటి ఉదయంలో ఉన్నామన్నమాట. ఇప్పుడు టైం వచ్చి ఇదిగో 5:49 నిమిషాలు ఇది అవుతుంది. మాకు ఇక్కడ నుంచి లైట్గా ఆ పొగమంచు అనేది కనిపిస్తుంది. ఒకసారి బయటికి వెళ్ళాక చూద్దాం ఏ విధంగా ఉందనేది మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తాం. ఇప్పుడైతే మనము బయటికి అయితే వెళ్దాం. చల్లగా ఉందా నా బయటికి వస్తే కదా, మనం పడుకునే ముందు ఏ విధంగా వాతావరణం ఉందో ఇప్పుడు అట్లానే ఉంది, చాలా చల్లగా ఉంది.
అలానే ఉంది, చల్లగా ఉంది.
ఒకసారి ఈ చుట్టుప్రక్కల అంతా కూడా చూడండి ఫ్రెండ్స్ ఏ విధంగా ఉందనేది. ఈ కొండలన్నీ కూడా మేము డోర్ తీసిన వెంటనే మాకు కనిపించిన దృశ్యం అయితే ఈ కొండలు అనమాట, పొగమంచే. చూడండి ఇదిగో ఏ విధంగా కనిపిస్తుంది అనేది. అక్కడ కూడా మధ్యలో కొండ అయితే ఉంది, కానీ అదంతా కూడా కమ్ముకుపోయి కనిపించట్లేదు ఆ పొగమంచు వల్ల కదా రాజు.
లైట్గా ఇట్లా అని స్ప్రెడ్ అవుతుంది అది.
అది ఇంకా పొగ మంచు అనేది పైకి వెళ్తుంది బా. ఇంకా
మనం నైట్ చూసిన కొండ అయితే ఇది, ఇదిగో ఇది చాలా పెద్ద కొండ. మీకు చిన్నగా కనిపిస్తుండొచ్చేమో కానీ చాలా పెద్ద కొండ.
అమ్మా
ఇక్కడ నుంచి కూడా మాకు అది పైన ఉన్నటువంటి శిఖర భాగం అనేది కనిపించట్లేదు, చాలా పెద్దది అనమాట. చుట్టుప్రక్కల అంతా కూడా కొండలే ఉంటాయి ఫ్రెండ్స్. మధ్యలోనైతే మనమైతే ఉంటాము. ఇక్కడ ఇదిగో లక్ష్మణ్ తమ్ముడు అయితే మంచిగా మంట అయితే వెలిగించాడు. ఏం తయారు చేద్దామన్నా?
కాఫీ చేసుకుందాం.
కాఫీయా?
వేడి వేడి కాఫీ తాగితే కానీ మనకు సెట్ అవ్వదు ఇంకా.
సరే సరే, కాఫీ అయితే తయారు చేద్దాం. ఇదిగో చూసారు కదా, ఈ చల్లటి వాతావరణానికి ఇట్లాంటి పచ్చటి కొండల మధ్య కాఫీ చేసుకుని తాగుతుంటే నిజంగా ఇంకా
చాలు ఇంకా జీవితానికి అది
చాలు.
చాలా, ఇంకా జీవితం చచ్చిపోతాం అంటున్నాడు రాజు. సో ఇది కూర్చోండి కూర్చోండి బా.
చంపేసి వెళ్ళిపోండి, వెళ్ళిపోయే ముందు.
ఏటి బా ఉదయాన్నే లేచి వీడియోని హడావిడి చేసే మొత్తానికి.
హాయ్ హలో అన్న.
వీడియో సంగతి కాదు, మళ్ళీ వెళ్ళిపోతాం, విడిపోతాం కదా.
ఎన్నింటికి లేచి? 3 గంటలుగా 1 గంటకా?
తెల్లవారగానే లేచానులే బా.
మనం పడుకున్నది 2 గంటలు పడుకున్నాం.
అవును,
సో
నిజంగా నైట్ టైమే తెలియదు అన్న, తెలియలేదు.
టైం తెలియలేదు,
అలా అంటే మీతో పాటు మీరు నిజంగానే అంటే మాకు ఇదే ఫస్ట్ టైం క్యాంపింగ్ కాబట్టి మీతో మీరు ఇంతసేపు వరకు ఇలాగ లేచుండి పడుకుంటారా అనుకున్నాను. ఇప్పుడు వచ్చి చూస్తే నిజంగానే టైం అయిపోయింది, మా టైమే తెలీదు.
అయినా నిన్నటి నుంచి మనం కొద్దిగా కొద్దిగా డిస్టర్బ్ అయ్యాం, కానీ ఆ నైట్ మనం వంట చేసుకున్న తర్వాత అవన్నీ
మర్చిపోయాము. దాని గురించి అంత ఆలోచన కూడా లేదు మనకు.
మర్చిపోయాము, ఆలోచన లేదు.
లేదు నిజంగా నిన్న
ఇక్కడ
అవును,
అయితే చాలా అక్కడ డిస్టర్బ్ అయ్యాం. బట్ మన వంటలకు వచ్చేసరికి అవన్నీ మర్చిపోయాం. ఇంకా మన దృష్టి అంతా వంటల మీదే.
అక్కడ ప్లేస్
వంటల మీదే.
ఆ ప్లేస్లో ఉంటే ఎలాగ ఉండాల్సింది తెలియదు, కానీ ఇక్కడ వచ్చిన తర్వాత ఇంకా ఆ ప్లేస్ నాకు గుర్తుగా అయితే రాలేదు. ఇక్కడ వచ్చిన తర్వాత ఈ కొండలు, తర్వాత మంచి ముందర ఉన్న ఈ యొక్క ప్లేస్లో అవన్నీ చూస్తుంటే ఇంకా మంచిగా అనిపించింది. అక్కడ నుంచి అంత అదంతా కనిపించేది కాదు, కానీ ఇక్కడ నుంచి ఇంకా బాగా కనిపిస్తుంది.
మంచిగా ఉంది, బాగా అనిపిస్తుంది.
ఫ్రెండ్స్ ఇక్కడ చూస్తున్నారు కదా, సూర్యుడు అయితే బయటకు వస్తున్నాడు. ఇప్పుడు టైం వచ్చి 6:30 అవుతుంది.
ఇంకా కాసేపు పోతే పూర్తిగా బయటకు వస్తాడేమో రాజు.
అవును బా, అక్కడ
కానీ మబ్బుగుండడం వల్ల ఈ క్లైమేట్ అంతా మరి కనిపిస్తాడో లేకుంటే దాగిపోతాడో తెలియదు.
చూడాలి మరి తర్వాత అది.
బాగుంది. ఇది మేము తయారు చేసిన కాఫీ పౌడర్ ఫ్రెండ్స్.
వేడి వేడి కాఫీ
ఇది
అప్పుడు వీడియో ఒకటి
ఇంట్లో మనం తయారు చేసాం కదా,
కాఫీ పౌడర్ అక్కడ తయారు చేసింది అదే.
పెట్టారు కదన్నా, ఆ కాఫీ పౌడరేనా?
తాగండి,
బాగుంది
బాగుందన్న.
పంచదార అదంతా సరిపోయిందా?
బాగుంది, సరిపోయింది.
చల్లటి వాతావరణానికి ఈ వేడి వేడి కాఫీ నిజంగా తాగితే భలే రిలాక్స్గా అనిపిస్తుంది అన్న, ప్రశాంతంగా అనిపిస్తుంది.
చాలా రిలాక్స్గా ప్రశాంతంగా ఉందన్న, చాలా బాగుంది.
ఈ కాఫీ అన్ని తాగడం అనేది గొప్ప కాదు, కానీ ఇట్లాంటి కొండ ప్రాంతంలో చల్లగా ఉన్నటువంటి ప్రాంతంలో ఇట్లా కాఫీ తాగుతుంటే అదొక స్వర్గంలా ఉంటుంది అనుభూతి.
ఇది ఒక తెలియని అనుభూతి, ఇది చాలా మంచి ఎక్స్పీరియన్స్ ఫ్రెండ్స్ ఇది.
అంతే.
ఫ్రెండ్స్, ఇప్పుడు టైం వచ్చి 7:38 అవుతుంది. మేము ఇప్పుడైతే పందుపుల్లలు అయితే చేస్తున్నాం. ఇప్పుడు చేసిన తర్వాత బయటికి వెళ్ళి టిఫిన్ చేసి ఇంటికి అయితే వెళ్తాం. దానికంటే ముందుగా మా టెంట్లు అవన్నీ కూడా ఇక్కడ ఇంకా తీయలేదు, అవన్నీ తీసి ముగింపు చెప్పేసి బయలుదేరుతాం మేము ఇప్పుడు.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే 8:30 అయితే అవుతుంది. 8:30 ప్రాంతంలో మేమైతే ఈ కొండ విడిచి ఇంటికి అయితే బయలుదేరామన్నమాట. ఇక్కడ మీరు చూసారు కదా, ఈ యొక్క డ్రోన్ క్లిప్స్ అయితే ఏ విధంగా వచ్చాయి అనేది కామెంట్ ద్వారా అయితే తెలియజేయండి. మేము అనుకున్నటువంటి ప్లేస్ అయితే ఇది కాదు. మేము చూపించాలనుకున్న ప్లేస్ కానీ, క్యాంపింగ్ పెడదాం అనుకున్న ప్లేస్ కానీ, మనం ఉదయం చూసాం కదా ఆ ప్లేస్లో అయితే పెడదాం అనుకున్నాం. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల ఇక్కడ పెట్టాల్సి అయితే వచ్చింది. ఇక్కడ కూడా బాగానే ఉంది, మాకైతే దానికంటే ఇక్కడ కొద్దిగా మంచిగా ఉందేమో అనిపించింది. ఇక్కడంతా కూడా సమతలంగా ఉండి ఒక కళ్ళం అయితే ఉంది. ఆ కళ్ళం పైనే మేమైతే టెంట్ అయితే వేసుకున్నాము. ఇక్కడ పోడు వేసాం అంతా చేస్తుంటారు. ఈ వీడియోలో మీకు ఏ విధంగా అనిపించింది అనేది కామెంట్ ద్వారా అయితే తెలియజేయండి. ఈ కొండలు కానీ, ఈ యొక్క ప్రకృతి కానీ, ఈ పచ్చదనం అనేది సో మీకు ఏ విధంగా అనిపించింది అనేది కామెంట్ చేయడం మర్చిపోద్దు. అట్లానే ఈ రాత్రి క్యాంపింగ్ అనేది ఏ విధంగా జరిగింది అనేది కూడా మీ అభిప్రాయాలన్నీ కూడా మాకు కామెంట్స్ ద్వారా తెలియజేయండి. మీరు ఇప్పటి వరకు చూసిన డ్రోన్ క్లిప్స్ అయితే ఇదిగో ఈ యొక్క కొత్త డ్రోన్తో తీసాము. డ్రోన్ మోడల్ ఏంటిది?
DJI Air 3 Air.
DJI Air 3 కదా. ఈ డ్రోన్తోనే చాలా మంచి మంచి క్లిప్స్ అయితే తీసుకోవచ్చు. అట్లానే మంచి అకేషన్స్ ఏదైనా ఉన్నా కూడా మన వాళ్ళకైతే కాంటాక్ట్ అవ్వండి. రాజన్నకి మీకు ఫోన్ నెంబర్ అయితే మీకు కనిపిస్తుంటుంది. మీరు ఎవరైనా అరకు కానీ, తర్వాత హుకుంపేట, కించుమండ, పాడేరు, పెద్దబయలు ఈ పరిసర ప్రాంతాల్లో మీరు ఎవరైనా ఉన్నా కూడా మీకు ఏదైనా మీ వీడియోస్కి కావాలంటే కూడా ఈ డ్రోన్ వీడియోస్ అన్ని కూడా అన్న అయితే తీసి పెడతాడు. మీకు చాలా తక్కువ అమౌంట్లోనే చేసి పెడతాడు అనమాట అన్న అయితే.
ఫ్రెండ్స్, వీడియో చూసారు కదా, నచ్చుంటే లైక్ చేయండి. ఈ వీడియో మీకు ఏ విధంగా అనిపించింది అంటే క్యాంపింగ్ వీడియో ఉదయం నుంచి ఇప్పుడు వరకు జరిగినటువంటి క్యాంపింగ్లో మీకు ఏ విధంగా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో మాకు తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన araku tribal culture మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలానే మరో కొత్త వీడియోతో మీ ముందుకుంటాం. అంతవరకు సెలవు. Bye friends.